మీరు ఇటు రండి. ఓకే అండి, ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ నేను వచ్చే వరకు ఇక్కడ గుంత తీశారు. ఇది ఏంది సార్? ఇది ఏమనుకొని తీశారు? ఇది ఇది సెప్టిక్ ట్యాంక్ అని తీశారు.
Septic tank.
సరే, జనరల్ ఫార్ములా ప్రకారం చూస్తే కొంతవరకు యాక్సెప్ట్ చేయొచ్చు, ఎందుకంటే పూర్తి కార్నర్కి వెళ్ళలేదండి, ఆగ్నేయం వదిలిపెట్టి తీశారు జనరల్ ఫార్ములా. కానీ ఇప్పుడు ఏమైపోయింది, అది ఆగ్నేయంలో పడింది. ఆగ్నేయంలో ఎందుకు పడింది అని అంటే జనరల్గా తీస్తేనే రెండు భాగాలు వదిలేసి తీయాలి. ఇప్పుడు ఇది ఇరవై ఏడు ఫీట్లు ఉంది అన్నారు, ఇరవై ఆరు ఇరవై ఏడు ఉంది. అప్పుడు ఏంటంటే మూడు మూడు ఆరు ఫీట్ల తర్వాత సెప్టిక్ ట్యాంక్ రావాలి. అక్కడి నుంచి ఆరు ఫీట్లు వదిలేసి సెప్టిక్ ట్యాంక్ తీయాలి. అది ఓ లెక్క, అంటే ఆగ్నేయంలో పడకుండా అటువైపు తీయాలన్నమాట. కానీ ఇప్పుడు మీరు తీసింది జనరల్గా ఆగ్నేయంని కొద్దిగా క్రాస్ చేశారు కంప్లీట్ ప్లేస్ని బట్టి, కానీ గొయ్యి అయిపోయింది. ఎప్పుడైతే ఇక్కడ గొయ్యి అయిందో శుభాలు కట్టండి, ఈ బిల్డింగ్ గృహప్రవేశం వరకు వెళ్ళదు, మధ్యలోనే ఆపేస్తుంది. అనారోగ్య సమస్యలు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ను కూడా తీసుకొస్తుంది. కన్స్ట్రక్షన్కే పోనీయదు, ఆగ్నేయమే కదా. ఆగ్నేయం బాగుంటేనే శుభాలండి. కొందరు ఇళ్లలో సెప్టిక్ ట్యాంకులు గృహ ప్రవేశానికి నోచుకోకుండా ఆపిన ఎన్నో చూశాను. అసలు గృహప్రవేశమే కాదు వారికి, ఎందుకంటే ఆగ్నేయంలో వచ్చి సెప్టిక్ ట్యాంక్ పడిపోయింది. ఇది ఏంటంటే ఇక్కడ హోమం చేసే ప్లేస్. ఇక్కడ ఏం చేస్తారు మేడం, మనం కిచెన్ లాగా ఇక్కడ కిచెన్లో ఫైర్ జనరేట్ చేస్తాం కదా, ఇక్కడ కూడా ఫైర్ జనరేట్ అయ్యే ప్లేసు. అంటే నిప్పు పుట్టాలి, నిప్పు పుట్టాల్సిన ప్లేస్లో ఏం చేసాం మనం? నీళ్లు పోస్తున్నాం. నీళ్ళు ఏం నీళ్ళు అండి, అసలు హోమం మీద నెయ్యి పోయాలి మనం, కానీ ఏం చేస్తున్నాం, గొయ్యి గొయ్యి వేసి ఇది సెప్టిక్ ట్యాంక్ లాగా వాడుకుంటున్నాం. సో దీనివల్ల కంప్లీట్గా దోషం వచ్చేసిందండి. ఇప్పుడు ఇప్పటి వరకు మన వర్క్ కొద్దిగా బ్లేడ్ కావడ లేట్ కావడానికి, ఇంత కొద్దిగా ఇబ్బంది పెట్టడానికి కారణమే ఇది. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఆగ్నేయ ప్రాచిలో ఉంది, ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ టిల్ట్ అయి ఉంది. ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ ఎప్పుడైతే టిల్ట్ అయింది అంతా ఆగ్నేయమే. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉన్న దక్షిణాగ్నేయం ఇటు వచ్చింది, తూర్పు ఆగ్నేయం అటుపోయింది. అంటే ఇది ఆగ్నేయ ప్రాచి, ఈ లైన్లో రావడానికి వీలు లేదు కాక వీలు లేదు. మరి ఎక్కడ వేసుకోవాలి? ఎప్పుడైనా ఆగ్నేయ ప్రాచిలో ఉత్తరం వైపు వేసుకోవాలండి. అందుకే ఏమంటాను, ఆగ్నేయ ప్రాచి ఉన్న వారికి ఉత్తరం రోడ్డు సూపర్ అన్నమాట. ఈశాన్య ప్రాచి ఉన్న వాళ్ళకు తూర్పు రోడ్డు సూపర్. ఈశాన్య ప్రాచి ఏంటి అంటే తూర్పుకి ఇక్కడ వస్తుంది, తూర్పు ఇక్కడ వస్తుంది, తూర్పు ఇక్కడ వస్తే మొత్తం లాక్కొని వస్తుంది. అక్కడ ఉన్న ఉత్తరము ఉత్తర ఈశాన్యం ఇలా తిరుక్కుంటూ వస్తుంది, అంటే సూపర్ కదా. అప్పుడు అక్కడ డోర్ బ్రహ్మాండం, అక్కడ డోర్ బ్రహ్మాండం. ఇప్పుడు ఏమవుతుంది, కాస్త తూర్పుకు కొద్దిగా తూర్పు తగులుతుంది, తూర్పు ఆగ్నేయంకి వస్తుంది. అంటే ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఉత్తరం లైన్లోకి వెళ్ళిపోయి అక్కడ మెజర్మెంట్ చూసుకొని అక్కడ సేఫ్టీ ట్యాంక్ మనం డిజైన్ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.